తల్లి లక్ష్మి తల్లి, ఇలా చూడు, దా, దా లక్ష్మి. అరటిపళ్ళు ఇవ్వనా? తల్లి, అందరికీ శోభకృత్నామ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. తల్లి లక్ష్మి అందరినీ ఆశీర్వదించమ్మా, అందరూ బాగుండాలి. ఈ సంవత్సరం అంతా సంతోషాలతో, సుఖ భోగ భాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ సుఖంగా వర్ధిల్లాలి. మన లైఫ్ ఆఫ్ జో కుటుంబ సభ్యులు అందరూ బాగుండేలాగా ఆశీర్వదించమ్మ తల్లి లక్ష్మి, ఆశీర్వదించమ్మా తల్లి. నువ్వు తినేస్తావా? నువ్వు తినేస్తావా? తిను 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 తిను. ఇదిగో ఇందులో వేస్తాను, తిను. మన లక్ష్మి గారిని ఈరోజు ఇలా లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుతూ మారేడు దళాలతో అర్చిస్తున్నానండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యం చ రహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితం. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇత్యంద్రకృత మహాలక్ష్మాష్టకస్తవం సంపూర్ణం. అష్టైశ్వర్య ప్రాప్తి. ఓం శాంతి శాంతి శాంతి. పెడతాను తల్లి, పెడతానమ్మా.
ఈ శోభకృత్ నామ సంవత్సరంలో అన్ని రాసుల వారికి అంతా మంచి జరగాలని, అందరికీ శుభం జరగాలని, అంతా శోభాయమానంగా ఉండాలని, అందరి జీవితాలు చాలా బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని, ఈ గోమాతల్ని కోరుకుంటున్నానండి. ఇవాళ మా గో గోమాత లక్ష్మీదేవికి మారేడు దళాలతో అర్చన చేశాను కదండి. అసలు ఈరోజు ఎందుకో కదిలిపోతూ ఉందండి చేస్తుంటే, నాకే నవ్వు వస్తుంది అసలు. కానీ దీనికి ఒక అర్థం ఉంది కదా, నేను లక్ష్మీదేవి చంచల అంటారు కదండి, అందుకనే ఈవిడ కూడా అలా కదిలిపోతూ ఉన్నారనమాట. స్థిరంగా ఉండకుండా ఆవిడ అక్కడ ఇక్కడ వెళ్ళిపోవడానికి అది మనకి నాకు చెప్పడానికే ఆవిడ ఇలా చేస్తూ ఉన్నారనమాట అనుకున్నాను నేను. అయితే ఈసారి గోశాలలో ఉన్నామండి ఉగాదికి, ఇంటికి కూడా వెళ్ళలేదు. పొద్దున్నే ఇక్కడ గోమాత పూజ చేసుకొని దేవుడి దగ్గర మంచిగా నిన్నే పేడతో అలికేసుకుని ముగ్గులు వేసుకుని చక్కగా పొద్దున్నే లెగిసి అన్నీ శుభ్రాలు చేసుకొని గో ఇంట్లో అక్కడ పచ్చడి ఉగాది పచ్చడి చేసుకొని పరమాన్నం చేసి ప్రసాదం నైవేద్యం పెట్టి మా గోమాతలన్నిటికీ కాస్త అరటిపళ్ళు పరమాన్నం అవి తినిపిచ్చేసి బయలుదేరి అంకమ్మ తల్లి గుడి, రామవరప్పాడు అంకమ్మ తల్లి గుడికి వెళ్ళామండి. వె ఎప్పుడూ ప్రతి సంవత్సరం ఉగాదికి చీరలు పెడతానండి అమ్మవారికి, అందుకని చీరలు పట్టుకుని వెళ్ళాము. మా దారిలో ఉన్న దుర్గమ్మ గుడి ఉంటారు కదా, అక్కడికి కూడా వెళ్ళి తర్వాత అంకమ్మ తల్లి గుడికి వెళ్ళాం. అసలు పెద్ద దుర్గమ్మ గుడికే ఎప్పుడు దుర్గామల్లేశ్వర స్వామి గుడికే వెళ్తామండి ఉగాది రోజున. కానీ ఈసారి దూరం అయిపోయి ఇంకా కుదరలేదండి వెళ్ళడం. ఇంకా అక్కడే అంకమ్మ తల్లి గుడికి వెళ్ళి చీరలు రాయించుకున్నారు. నారాయణపేట చీరలు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. అవి కట్టినప్పుడు మనల్ని మనకు చెప్తానన్నారు, అప్పుడు ఫోటో వీడియో తీసి మీకు చూపిస్తాను. అమ్మవార్లు చాలా బాగున్నాయి చీరలు. అయితే ఇంకా మళ్ళీ త్వరగా వచ్చేసి ఇక్కడ బీహార్ వాళ్ళని పాలు తీస్తారు కదండి, ఇక్కడ పని చేసే వాళ్ళకి భోజనాలు పెట్టుకున్నామని ఇంకా మళ్ళీ త్వరగా వచ్చేయాల్సి వచ్చింది. ఇంటికి వెళ్ళలేదు, ఇంకెక్కడికి వెళ్ళలేదనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ వంట పనులు అవన్నీ చూసుకోవాలి కదా అని ఇంకా ఇంటికి వచ్చాక మళ్ళీ నైవేద్యం కూడా పెట్టుకున్నానండి ఈరోజు. ప్రతి సంవత్సరం ఉగాది రోజున కానీ లేదా ఆ ముందు రోజు అమావాస్య రోజున కానీ పెట్టుకుంటాను. ఇంక నిన్న పెట్టుకోలేదని ఈరోజే అన్నీ చేసుకున్నానండి. దేవాలయ దర్శనం, గోమాతల పూజలు, ఇవి ఇక్కడ ఇక్కడ భోజనాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. ఇక్కడ మొత్తానికి గోశాలలో చేసుకుంటుంటే చాలా ఆనందం అనిపించింది. నిన్న వెళ్ళి గోమాత లక్ష్మీదేవికి, లక్ష్మీ గారికి దండ తీసుకొచ్చాను. మొత్తం అన్ని గోమాతలకి కూడా ఇవేంటి తాళ్ళు, కొత్త తాళ్ళు మార్చానండి. అవి కట్టే తాళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చామండి. ఇక్కడ ఆగిరిపల్లి వెళ్ళి మొత్తం అన్నిటికీ కొత్త తాళ్ళు, మెళ్ళో మువ్వలు ఉన్నవి అలాంటివన్నీ తీసుకొచ్చామన్నమాట. చాలా బాగున్నాయి. ఈ అమ్మవారు ఒక్కరికే, లక్ష్మీదేవి గారు ఒక్కరికే దండ తీసుకున్నాను. అవి కూడా చాలా రేట్లు ఉన్నాయి అన్నమాట. పువ్వులు అసలు ఆ పండగ రోజుల్లో మామూలుగా ఉండవు కదండి. ఇగోండి ఇవే తాళ్ళు, అన్నిటికీ పూజ చేస్తున్నాను అనమాట. పసుపు కుంకాలతోటి పూజ చేసి దేవుడి దగ్గర పెట్టి మంచిగా తల్లి గోమాతల్ని కూడా మంచి కామ క్షేమంగా చూడమని ఎప్పుడు భగవంతుడిని, వాళ్ళే భగవంతులు కానీ ఆ గోమాతల్ని కూడా చల్లగా ఎప్పుడు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలని దండం పెట్టుకుంటానండి ఎప్పుడూ కూడా. మా ఇంట్లో అందరం మనందరం బాగుండాలి, సర్వేజనా సుఖినో భవంతు అని నేను ఎలా చెప్తున్నానో ఎప్పుడూ అలాగే కోరుకుంటానండి, అందరూ బాగుండాలి అనేసి. ఇంకా మంచిగా ఇంట్లో ఇక్కడ పూజ చేసుకుని ఇగోండి ఇలా మామిడి తోరణాలతోటి ఇక్కడ నిన్న మొత్తం ఈ మందిరం అంతా పేడతో అలికేసుకున్నానండి చక్కగా పేడతోటి పైన కింద. ఎందుకంటే కలర్స్ అవి వేయించలేదు, టెర్రకోటా కలర్ వేయించాలని ఉందండి. మొత్తం గోడలకి ఇంట్లో ప్లాస్టింగ్లు అవన్నీ అవ్వలేదు కదా, అందుకే ఇంకా అవన్నీ తర్వాత చేయించుకోవాలి, ఇప్పుడు కుదరదు అనుకున్నాం కదా. అందుకనే ఇలా బాగోలేదు, దేవుడి మందిరం వరకైనా పేడతోటి చక్కగా ఆవు పేడతోటి అలికేసుకుని మంచిగా బొట్లు, వరిపిండితోటి పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని ఇలా ఇస్తరాకులు అవి ఉంటాయి కదండి, అవి వేసుకుని దేవుళ్ళని అలా పెట్టుకున్నానండి పచ్చగా. వెనకాల గ్రీన్ కలర్ అది ఉంది కదండి, అది డెకరేషన్కి వాడుకోవడానికి తీసుకున్నాను, అది పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా ఇక్కడ కూడా అలికేసి మంచిగా ముగ్గులు రంగవల్లికలు దిద్దుకొని, అదిగోండి అదేమో లక్ష్మీ గారికి మువ్వలు తాడు తెచ్చాను మెడలో కట్టుకునేది. తర్వాత ఉన్న గుమ్మాలన్నిటికీ కూడా మామిడి తోరణాలు, వేపాకులు కట్టి గడపలకి పసుపు కుంకాలు అన్నీ రాసుకొని మొత్తం మొన్నటి నుంచే ఇక్కడ బూజులు దులపడాలు, కడుగడాలు. ఇక్కడైతే ఇంక ఇల్లులు కడిగేసుకోవచ్చండి. అపార్ట్మెంట్లో అయితే తడిగుడ్డలు కదా ఇప్పుడు మనం పెట్టుకునేవి, ఇల్లు నీళ్లు పోవడానికి లేదు కదా. ఇక్కడ అలా కాదు, చక్కగా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగేసుకొని లోపల కూడా మంచిగా చాపీస్తో ముగ్గులు వేసుకున్నానండి. పాత రోజులు గుర్తుకొచ్చాయి నాకైతే. చక్కగా ఇంట్లో కూడా ముగ్గులు అవి వేసుకొని బయట లోపల కూడా గడపలకి పసుపులు రాసుకుంటే ఒక ట్రెడిషనల్ లైఫ్ అంటే ఇంక ఇదే అసలు. ఇప్పుడు అన్నీ రకరకాల వచ్చేసినాయి కానీ ఇంకా ఇలా చేసుకుంటే చాలా తృప్తిగా అనిపించింది అనమాట. ఒక పల్లెటూరు లైఫ్ మనం ఎలా ఉంటాము అనేది ఇక్కడ ఇలా జీవిస్తుంటే మొత్తం అన్ని రకాలుగా కూడా చాలా నచ్చిందండి నాకు ఈ లైఫ్. ఇంకోండి ఇవేమో ఇప్పుడు పాలబ్బాయి అతను వస్తాడు, మనం కట్టలేము ఇవన్నీ, ఇంకా అలా అంతవరకు
అప్పుడు తాళ్ళు గోమాత
ఆగు.
వెళ్ళలేదండి ఆవులకి కట్టి అవన్నీ చేసే వరకు.
ఇప్పుడు తీ, మళ్ళీ తీ.
ముందు ఇది ఒక్కటే అయితే కడుతున్నాను, మిగతావన్నీ ఆ అబ్బాయి వస్తాడు ఇప్పుడు, వచ్చాక కట్టిపిస్తాను.
గోమాతలకి ఫస్ట్ లక్ష్మి కడదాం. లక్ష్మి, లక్ష్మీ తల్లి,
ఇదిగో ఇది తాడు, మువ్వల తాడు అనమాట.
ఇంకా లో నుంచి కట్టాలి.
లక్ష్మి ఫస్ట్ ఆ సౌండ్కి అది భయపడిపోయింది నిన్న. ఇప్పుడు ఇప్పుడు కూడా అలాగే భయపడుతుంది కానీ బాగానే కట్టించుకుంది.
భయపడిపోతుంది. బాగుంది తల్లి,
కట్టేశాను అనమాట మొత్తానికి. లక్ష్మి గారు అసలు ఏమనదండి, ఎక్కడ పసుపు రాసినా ఏం చేసినా ఎలా పట్టుకున్నా ఈవిడ మట్టుకు.
భయపడుతుంది.
అందుకే ఈవిడ ఒక్కదానికే చేసుకుంటాను అనమాట. మిగతావన్నీ ఇటు జరిగిపోతే అటు జరిగిపోతే తలతో తోసేస్తూ ఉంటాయి.
లక్ష్మి గారికి కొత్త తాడు.
అసలు ఈ లక్ష్మి గారి కూతురు భూమియే చాలండి, అది చిన్నదండి, అది కూడా అసలు సరిగ్గా ఏం పెట్టించుకోదు, తోసేస్తూ ఉంటుంది, అసలు కదిలిపోతూ ఉంటుందండి.
బంగారు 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 తల్లి, బంగారు లక్ష్మి మంచి తల్లి,
ఈవిడ ఒక్క ఆవిడ మటుకు ఎంత ఇష్టం అంటే నాకు, ఎలా పట్టుకున్నా సరే ఆవిడికి చాలా బాగా చేయించుకుంటుంది ఆవిడ సేవ పూజ అన్నీ కూడా.
తల్లి
ఇప్పుడే మా మారేడు దళాలు వెనకాల గంధంతో తోకంతా అలా ఆ అష్టోత్తరం అది చదువుతూ ఆ అష్టకం లక్ష్మీ అష్టకం చదువుతూ పెడదామనుకుంటే కదిలిపోయిందనమాట.
జాగ్రత్తమ్మా.
ఇప్పుడే అసలు ఎప్పుడు దాకా ఎప్పుడు కదలలేదు, అలా చక్కగా చేయించేసుకుంటుంది అన్నీ కూడా. ఇప్పుడే కొంచెం అటు ఇటు అంటే నా దగ్గర అరటిపళ్ళు ఉన్నాయి కదా, ఆ పళ్ళెంలో అవన్నీ పెట్టేయాలి. పెట్టేసేదాకా ఆవిడికి కుదురుగా ఉండరనమాట ఆవిడ.
ఇంకా అలా మొత్తం పూజ చేసుకొని నైవేద్యం అన్నీ సమర్పయామి చేసి తర్వాత ఇదిగోండి హారతి ఇచ్చుకున్నాను అమ్మవార్లకి గోమాతలకి. చక్కగా హారతి ఇచ్చుకొని పచ్చకర్పూరంతో అందరూ బాగుండాలి, క్షేమంగా ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి అనుకుని దండం పెట్టుకున్నానండి. నిత్య తోరణం పచ్చ కళ్యాణంలాగా అందరి ఇల్లు సౌభాగ్యాలతోటి కళకళలాడుతూ ఉండాలండి ఎప్పుడూ కూడా. పోయిన సంవత్సరం శుభకృత్నామ సంవత్సరం, అది బాగుంది పేరు, దానికి తగ్గట్టే అంత శుభాలుగా జరిగాయి అందరికీ. ఇంకా ఇప్పుడు శోభకృత్నామ సంవత్సరం అండి ఇది. ఈ శోభకృత్నామ సంవత్సరంలో అందరి లై జీవితాలు శోభాయమానంగా వెలిగిపోవాలండి. ఇంకో మా వారు కూడా మంచిగా దండం పెట్టుకొని, పాపం ఆయన కష్టపడుతున్నారు ఇక్కడ వచ్చాక రోజు పనులు చేసుకుంటూ. ఇంకా పూజలు చేసుకొని ఇద్దరం కలిసి బయటికి వెళ్ళామన్నమాట. విజయవాడ వచ్చి మంచిగా పూజ అది చేసుకుని ఇంటికి వచ్చేసి ఇక్కడ అందరినీ పిలుచుకొని ఇక్కడ బాగా జరుపుకున్నాం. ఈసారి ఉగాది గోశాలలో గడిచిందండి. పిల్లలేమో మా బాబు వచ్చాడు, పాప లేదు, మేమిద్దరమే కదా. బాబు వచ్చాడు ఇక్కడికి మధ్యాహ్నం నుంచి భోజనం చేసి వెళ్ వెళ్ళాడు. ఇంక మిగతాదంతా ఈ పచ్చడి పొలాల్లో ఇన్ని జీవుల మధ్య గోమాతలు, కోళ్ళు, మా రూబీ డాలి అన్నిటితోటి చాలా బాగా జరిగిందనమాట. ఇంటికే వెళ్ళలేదు ఈసారి. ఇంకోటి మా లియోగాడు మా లియోగాడు నిన్న అంత టెన్షన్ పెట్టేశాడండి వెళ్ళిపోయి పొలాల్లోకి, అందుకే అందులో పెట్టేసి బంధించేసాం పంజరంలో. ఇంకోండి తాళ్ళు మధ్యాహ్నం వాళ్ళు వచ్చి భోజనాలు అయిన తర్వాత అన్నిటికీ కడుతున్నారనమాట. ఆవులన్నిటికీ తెచ్చిన కొత్త తాళ్ళు కడుతున్నారు. వీళ్ళకి ఇవి ఎప్పటి నుంచో అలవాటండి. వీళ్ళ వీటితో ఆవులతో గేదెలతోటి వీళ్ళకి బాగా అలవాటు ఉన్న పని వీళ్ళకి. అయినా సరే వీళ్ళ మాటే వినవండి ఇవి, కదిలిపోతూ చూడండి ఎలా చేస్తున్నాయో ఒక్కొక్కటి. అసలు వాళ్ళనే ముప్ప తిప్పలు పెడుతుంటాయి అన్నమాట రోజు కూడా.
ఇసుకో ఇసుకో.
ఇంకా వాళ్ళకి అయినా సరే వాళ్ళకి చేయి తిరిగిన పని కదా, అలా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. మన వల్ల కాదు ఇవన్నీ. అయినా సరే కొంచెం కొంచెం ఇప్పుడు పర్లేదండి. నేను ఆ గడ్డి అది కింద పడేస్తుంటే అవి దగ్గరికి వెళ్ళేసి ఆగండి అని చెప్పి గడ్డి వేస్ట్ చేయకూడదు అని చెప్పి గడ్డి తీసి పైన వేస్తున్నాను. భయం అంతా ఇంక ఇప్పుడు లేదు నాకు. ఫస్ట్ రూబీ డాలీని ఎలా పెంచామో తెలిసింది. ఆ తర్వాత అలా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని పెంచుకుంటూ వస్తుంటే వాటి గురించి ఇంకా అన్నీ తెలియదంటూ ఏం ఉండదండి మనిషికి. అలా తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట.
ఏం భయపడుతూ కూర్చుంటే ఇంకా అలా భయంతోనే ఉండాలి జీవితం అంతా. అందుకే అలాంటివి ఏమీ పెట్టుకోకుండా ప్రతిదీ నేర్చుకుంటూ మనం నేర్చుకోగలం అనుకుంటూ వెళ్ళిపోవాలండి. అన్నీ మనకు వచ్చేస్తాయి. ఇంకో ఇప్పుడు అలాగే ఆవుల గురించి కూడా చాలా వరకు తెలుస్తున్నాయి. భయం కూడా లేదు ఇంకా నాకు, ఏదో అయిపోతుంది అని ఏం భయం అయితే లేదండి. అలా వచ్చేస్తుంది. మనం వాటితో సావాసం చేస్తే అయ్యే మనతో మంచిగా ఉంటాయండి.
ఇబ్బంది అవ్వదు కదా, అవి ఉన్నాయి కదా.
అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.
దానికి దానికి లేదు,
దేనికి దేనికి దేనికి
సరియుపు లేదు.
ఎందుకు లేదు?
ఈ చిన్నవి దీని వీటికి
ఉందిగా, సరే ఉందిగా.
లేదు.
అదిగో అదే అదే ముక్తాడు ముక్తాడు అదే.
ముడే. ఎందుకు భూమి అలా కంగారు? ఈ రెండు ఎగస్ట్రా ఉండిపోయాయి, దానికి లే లేదు.